ఈ సమయాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మా జీవితంలో మీ మాటలు నేర్చుకొనుచుండగా వాటి వెనకాల ఉన్న పరమార్థాన్ని గ్రహించి మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి సహాయాన్ని అనుగ్రహించమని క్రీస్తు పేర మేము వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వర్లారా, ప్రతి పునరుద్ధాన దినమున మన ఆత్మీయ జీవితానికి అవసరమైన కొందరి స్త్రీల జీవితాల ద్వారా సమాజానికి, కుటుంబానికి, సంఘానికి అవసరమైన ఎన్నో ఆత్మీయ పాఠాలు దేవుని మహాకృపను బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇటు రీతిగా మనము సంఘంలో వెచ్చిస్తున్న సమయం ఎంతో విలువైంది. అది మనం గ్రహించి వాక్యం వెనకాల ఉన్న అర్థాన్ని నేర్చుకుంటే మనం ఎంత డబ్బునైతే సంపాదించుకుంటామో అదేవిధంగా దేవుని సన్నిధిలో సమయాన్ని కూడా మనం అంత శ్రద్ధగా వినియోగించుకుంటే భౌతిక జీవితాలతో పాటు ఆత్మీయ జీవితాలు కూడా, కుటుంబాలు కూడా ఎంతో చక్కగా కట్టబడతాయి. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న స్త్రీల జీవితాల ద్వారా దేవుడు మనకి ఎన్నో ఉత్తమమైన పాఠాలు దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. కాబట్టి భౌతికంగా మనము ఈ సమాజంలో బ్రతకడానికి ఉద్యోగరీత్యా 8 గంటల సమయాన్ని మనం కేటాయిస్తాం. ఆ నెల నెల వచ్చేసరికి కుటుంబ పోషణ కోసం జీతాన్ని తీసుకొని వచ్చి యజమానుడు ఆ కుటుంబాన్ని పోషణ ఆ నెలంతా నడిపిస్తూ ఉంటాడు. ఈ రీతిగా ఈ పునరుద్ధాన దినమున మనం నేర్చుకున్న ఆత్మీయ పాఠాలు ఈ వారమంతా మనకి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఈ వారమే కాదు, మన జీవితాన్ని దేవుడు ఎంత మేరకైతే నిర్ణయించాడో, ఎంత మేరకైతే ఆయుష్ని దేవుడు మనకి భూమి మీద ఇచ్చాడో అంతము వరకు మనం సహించి దేవుని వాక్యం నందు నిలిచిన వారమైతే మంచి గొప్ప ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి మన జీవితంలో ఎవరైనా ఒక వ్యక్తి మనకంటే గొప్పవారు, మనకంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారు మన గురించి మాట్లాడుకుంటే, మన గురించి ఇతరులకు చెప్తూ ఉంటే మనకెంతో సంతోషం అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన స్త్రీల జీవితాల ద్వారా ఒక మంచి ఆత్మీయ పాఠాలని దేవుడు నేర్పిస్తున్నాడు అంటే, ఒక వైద్యుడే ఒక స్త్రీ గురించి మనకి చెప్తున్నాడు అంటే ఆ స్త్రీ ఎంత గొప్పగా జీవించిందో, ఆమె భౌతికంగా గొప్పగా జీవించకపోయినా ఆత్మీయంగా ఎంత గొప్పగా జీవించిందో ఆ స్త్రీ జీవితం ద్వారా ఈరోజు మనము ఒక మంచి పాఠాన్ని నేర్చుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం ప్రియులారా. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుంచి మనం చదువుకుందాం.
లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుంచి.
మరియు ఆషేరు గోత్రికురాలను
మరియు ఆషేరు గోత్రికురాలను
సమూయేలు కుమార్తె అయినను
పనుయేలు కుమార్తె అయినను
అన్న
అన్న
అను ఒక ప్రవక్తి ఉండెను.
అను ఒక ప్రవక్తి ఉండెను.
ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై
ఆమె కన్యత్వము మొదలు 7 ఏండ్లు పెనిమిటితో బహుకాలము గడిచినదై
84 సంవత్సరములు
84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
విధురాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను.
చూడండి ప్రియమైన దేవుని వార్లారా, వివాహమైన 7 సంవత్సరాలకు లోపు భర్తను కోల్పోయి 80 సంవత్సరాలకు పైగానే దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపింది స్త్రీ. ఈమె భౌతికంగా ఎంత గొప్పదో, ఈమె భౌతికంగా ఎన్ని పట్టణాలపై ఆధిపత్యాన్ని ఈ ఆషేరు గోత్రం సంపాదించిందో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న లేఖనాలలో ఉన్న పరమార్థాన్ని మనకి ఇంతకు మునుపే సహోదరులు సాగర్ గారు తెలియచేశారు. ఆషేరు గోత్రంలో ఎంత గొప్పదో, ఆ గోత్రంలో నుంచి వచ్చిన వారు ఎంత ఆస్తులు సంపాదించారో అని మనకి తెలియచేశారు. కాబట్టి ఈరోజు మనము ఈ అన్న అనే ప్రవక్త జీవితంలో నుంచి కొన్ని విలువైన పాఠాలు మనం నేర్చుకుందాం. ఈమె తన జీవితంలో తన యజమానిని కోల్పోయినా సరే ఈమె ఎవరిని విడిచిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అంటే మన జీవితంలో ఎవరినైనా కోల్పోతే ఆ స్థానాన్ని దేవుడు మాత్రమే భర్తీ చేస్తాడు. ఇక్కడ మనము వేరొక విధంగా ఆలోచించకూడదు. ఆ స్థానాన్ని ఎలా భర్తీ చేస్తాడంటే భౌతికంగా భర్తీ చేయకపోవచ్చు, మన మనసులో మన హృదయంలో కలుగుతున్న వేదనలను ఆయన నెమ్మదినిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, వాటిని ఎదుర్కొని నిలబడగలిగే సామర్థ్యాన్ని దేవుడు మనకిస్తాడు. ఇటు రీతిగా అన్న ప్రవక్తి తన జీవితంలో కన్యత్వంలోనే మంచి వయసులో ఉన్నప్పుడే తన భర్తను కోల్పోయినా కూడా, భర్తను కోల్పోయారు, ఆ స్త్రీ భర్తను కోల్పోయింది అంటే బయటికి చెప్పుకోలేకపోయినా సమస్తము కోల్పోయిన విధంగా వారి మనసులో బాధపడుతూ ఉంటారు. బయటికి గంభీరంగా, బయటికి అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నట్టు మనకు కనిపిస్తారు, కానీ వారి మనసులో ఉండే వేదనను ఎవరు తీర్చలేరు. ఈ రీతిగా అన్నా ప్రవక్తి తన జీవితంలో మంచి యవనంలో తన భర్తను కోల్పోయినా కూడా, దేవా నా జీవితంలో ఎందుకు ఇలా చేశావు, నేను నీకు సేవ చేస్తూనే ఉన్నాను కదా, నీ పరిచర్యలో నేను ఉంటూనే ఉన్నాను కదా, ప్రవక్తి అంటే నీ మాటలు ఇతరులకు తెలియచేస్తూనే ఉన్నాను కదా, నీ సమాచారాన్ని ఎదుటివారికి వ్యక్తపరుస్తూనే ఉన్నాను కదా, అయినా నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు నా జీవితంలో మంచి వయసులోనే నా భర్తను తీసేశావు అని ప్రశ్నించకుండా తన జీవితంలో ఎంత పెద్ద కష్టమైతే వచ్చిందో అంతగా దేవునికి దగ్గర అయిపోయింది ఈ స్త్రీ. అంటే మొదటిగా ఈ స్త్రీ మనకి మంచి ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తుంది ఏంటి అంటే, మన జీవితంలో ఎన్ని శ్రమలు వస్తే, మన జీవితంలో ఎన్ని పరీక్షలు వస్తే మనం అంతగా దేవునికి దగ్గర అవ్వాలి. ఇప్పుడు చూడండి, మనకి భౌతికంగా ఏదైనా అనారోగ్యాన్ని కలిగి ఉన్నాం అనుకోండి, మనకి మనముగా ట్రీట్మెంట్ తీసుకుంటే అది నయమవుతుందా? డాక్టర్ని మనం సంప్రదిస్తాం. ఆ రోగం తగ్గేంత వరకు వైద్యుని మనం సంప్రదిస్తూనే ఉంటాం. ఇది మనకు అర్థమవుతే, మన ఆత్మీయ జీవితంలో ఏదైనా మనం కోల్పోయినప్పుడు, ఆత్మీయ జీవితంలో ఏదో ఒక క్రియను బట్టి మనం దేవునికి దూరంగా అయిపోతున్నప్పుడు, అతిక్రమంలోనికి మనం వెళ్తూ ఉన్నప్పుడు, క్రమమైన మార్గంలోనికి వచ్చేంత వరకు, ఆ క్రమమైన మార్గంలోనికి వచ్చి దాంట్లో కొనసాగే వరకు మన జీవితాన్ని దేవునికి దగ్గరగానే ఉంచాలి. చాలామంది భౌతికమైన వాటిని కోల్పోయిన తర్వాత తమ జీవితంలో దేవుణ్ణి మర్చిపోయి బ్రతుకుతూ ఉంటారు. అందువలన దేవుడు పెద్దగా ఏమీ బాధపడ్డు. భౌతికమైన వాటి కోసమే ఈ వ్యక్తి నా దగ్గరికి వచ్చాడేమో, అవి కోల్పోయాడు కాబట్టి నన్ను దూరం చేసుకున్నాడు అని దేవుడు పెద్దగా పట్టించుకోడు. కారణం ఏంటి అంటే, దేవుడు ప్రేమించాడు, సకల వసతులు మనకిచ్చాడు. దేనిని బట్టి నువ్వు దేవుని దగ్గరికి వస్తున్నావో దేవునికి తెలిసిపోయింది. కాబట్టి అవసరం తీరిపోయిన తర్వాత దేవుని మనం విడిచిపెడితే దేవుడు ఒకానొక సమయంన మనల్ని విడిచిపెట్టేస్తాడు. కానీ అన్నా ప్రవక్తి తన జీవితంలో తన భర్తను కోల్పోయినా కూడా దేవుని సన్నిధిని ఎట్టి పరిస్థితులలో విడిచిపెట్టకుండా 80 సంవత్సరాలు పైగానే దేవుని సన్నిధిలో ఉంటూ ఉపవాసం చేస్తుందంట. అంటే ఈ స్త్రీ తన జీవితంలో, ఈ ప్రవక్తి తన జీవితంలో ఉపవాసం చేస్తుంది అంటే ఏ విధంగా ఈ స్త్రీ తన జీవితంలో దేవుని సన్నిధికి దగ్గరగా ఉంటుంది అనే విషయాలు మనం గమనించుకోగలిగితే, ఆదికాండము 22వ అధ్యాయము 6వ వచనం దగ్గర నుంచి మనం కొన్ని విషయాలు చదువుకుందాం. ఆదికాండము 22వ అధ్యాయము 6వ వచనం దగ్గర నుంచి ఒక సందర్భం మనం చదువుకుందాం. అబ్రహాం గారి జీవితంలో జరిగిన సందర్భం.
దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి
దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి
తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
పట్టుకొని పోయెను.
వారిద్దరు కూడి వెళుచుండగా
వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను.
అబ్రహాంతో నా తండ్రి అని పిలిచెను.
అందుకతడు యేసు నా కుమారుడా అనెను.
అందుకతడు
అప్పుడతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడుగగా అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను.
ఉన్నవి కానీ దహన బలికి అడుగగా అబ్రహాము చెప్పెను.
అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠముకు బలిపీఠముకు కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను.
వచ్చినప్పుడు ఉంచెను.
అప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని
అప్పుడు ఆయన చెయ్యి వేయకుము, అతన్నేమియూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని
ఇందువల్ల నాకు కనబడుచున్నది.
ఇందువలన నాకు కనబడుచున్నది. చూడండి, గమనించండి ప్రియులారా, అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకు గారిని బలి ఇచ్చాడా, ఇవ్వలేదా? ఇవ్వలేదు. కన్ఫర్మ్. ఇచ్చాడా, ఇవ్వలేదా? ఓకే, చదువుకుందాం. యాకోబు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. యాకోబు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. మన్నించాలి. యాకోబు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠముని మీద అర్పించినప్పుడు అతని క్రియల వలన అతడు నీతిమంతుడని తీర్పు పొందలేదా? చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17వ వచనాన్ని కూడా మరలా మనం ఒకసారి చదువుకుందాం. హెబ్రీ పత్రిక, అబ్రహాము శోధింపబడి ఇస్సాకును బట్టి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా, అక్కడేమో దేవుడు ఇస్సాకును బలిగా అర్పించకుండా ఆపేశాడు. ఇక్కడ ఏమో యాకోబు పత్రికలోను హెబ్రీ పత్రికలోను మనకి బలిగా అర్పించెను అని మనం చూస్తున్నాం. అంటే అబ్రహాము గారు తన జీవితంలో ఇస్సాకు కంటే గొప్పగా ఎవరికి స్థానాన్ని ఇచ్చాడు?
దేవునికి స్థానాన్ని ఇచ్చాడు. అన్నా ప్రవక్తి కూడా తన జీవితంలో తన యజమాని కంటే, తన కుటుంబానికంటే ఎవరికి ఎక్కువగా స్థానాన్ని ఇచ్చింది అంటే దేవునికి ఎక్కువగా స్థానాన్ని ఇచ్చింది. అంటే తన జీవితంలో, తన హృదయంలో దేవునికి తప్ప మరొకరికి చోటు ఇవ్వలేదు. అదే యథార్థంగా చేసిన ఉపవాసం ఆమె తన జీవితంలో. 84 సంవత్సరాలు ఆమె భోజనం చేయకుండా, పానీయాలు సేవించకుండా ఉంటే మధ్యలోనే ఆమె ఆయుష్ ముగించబడుతుంది. కానీ అన్ని సంవత్సరాలు ఆమె ఉపవాసం చేసింది అంటే దేవుని సన్నిధిలో ఉంటూ తన ప్రవర్తనని కాపాడుకుంది. దేవుని సన్నిధిలో ఉంటూ తన కంటికి పాపాన్ని అంటించుకోలేదు. దేవుని సన్నిధిలో ఉంటూ తన దేహానికి ఏ విషయమైన లోక మాలిన్యాన్ని అంటించుకోకుండా జాగ్రత్త పడింది ఆ ప్రవక్తి. కన్యత్వం నుంచే భర్తను కోల్పోయినా సరే ఎప్పుడు కూడా తన జీవితంలో వేరొకరికి చోటు ఇవ్వలేదు తన హృదయంలో. అబ్రహాము గారుకు తన కుమారుడైన ఇస్సాకు విషయంలో బలి అర్పించటంలో ఏ మాత్రం అన్నా ప్రవక్తి కూడా తన జీవితంలో దేవుని సన్నిధిలో సమయం గడుపుతూ ఏ మాత్రము కూడా తన జీవితంలో క్యారెక్టర్ విషయంలో కోల్పోలేదు. అందుకని వైద్యులైన లూకా గారు ఈ స్త్రీని ప్రత్యేకంగా మనకి పరిచయం చేస్తూ ఉన్నాడు. మన జీవితంలో ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. దేవుని సన్నిధికి చేరాలి అంటే మనకి క్యారెక్టర్ చాలా ప్రాముఖ్యమైంది. ఇది మనం కాపాడుకుంటున్న దీన్ని చెరిపివేసేవారు కూడా మన మధ్యలో ఉంటారు. అట్టి వారిని బట్టి కూడా మనం ఎంతో జాగ్రత్తగా నడుచుకుంటూ ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, అబ్రహాముగా తన జీవితంలో ఇస్సాకు గారిని అర్పించడే విషయంలో ఏమాత్రం వెనుతీయకుండా దేవునికి తన హృదయంలో చోటిచ్చాడో, యెఫ్తా కుమార్తెను కూడా దేవునికి అర్పించే విషయంలో యెఫ్తా కూడా, న్యాయాధిపతి అయిన యెఫ్తా కూడా ఏమాత్రం కూడా వెనుతీయలేదు. అక్కడ అబ్రహాం గారి కుమారుడు ఇస్సాకు ఏ విధంగా అయితే దేవుని కొరకు జీవించాడో, యెఫ్తా కుమార్తె కూడా, న్యాయాధిపతి అయిన యెఫ్తా కుమార్తె కూడా ఏమాత్రం కూడా వెనుతీయకుండా తన యవ్వనాన్ని, తన జీవితాన్ని అంతా దేవునికి అర్పించుకొని జీవించేసింది. ఈ అన్నా ప్రవక్తి కూడా తన జీవితంలో ఏమాత్రం కూడా తన ప్రవర్తన విషయంలో, ఏమాత్రం కూడా తన భౌతికమైన విషయాల్లో, ఆత్మీయమైన విషయాల్లో ఏమాత్రం కూడా వెనుతీయకుండా తన హృదయంలో ఎక్కువగా దేవునికే చోటు చేసింది ప్రియులారా. కాబట్టి అన్నా ప్రవక్తి తన జీవితంలో 84 సంవత్సరాలు ఉపవాసం ఉంది. ఆ మహనీయుడైన యేసుప్రభు రాబోతున్నారనే వేడుకను, ఆ మంచి జీవితాన్ని చూడాలి అని దేవుని సన్నిధిలో ఈ స్త్రీ కనిపెట్టుకుంటూ దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతుంది. కాబట్టి ఈమె దేవుని సన్నిధిలో ఎంత సమయాన్ని అయితే గడిపిందో ఆ సమయాన్ని లూకా వైద్యుడు పర్టికులర్గా మనకి ఇన్ని సంవత్సరాలు దేవుని సన్నిధిలో జీవించింది అని రాశాడు అంటే ఎక్కడ కూడా ఆమె జీవించిన జీవితంలో దేవుని సన్నిధిలో సమయాన్ని వృధా చేయలేదు.
కాబట్టి ఈ భౌతికమైన కుటుంబ పోషణ కోసం మనం ఎంత సమయాన్ని వెచ్చిస్తే వచ్చే ఆ పోషణకి, వచ్చే ఆ జీతానికి నెలంతా మన కుటుంబాన్ని పోషించుకుంటే, దేవుని సన్నిధిలో మనం గడిపే కొద్ది సమయం అయినా మన మనసంతా ఇక్కడే లగ్నం చేసి మనము ఆత్మీయంగా ఎదగడానికి దేవుడు మనకి ఏ విషయాలు తెలియచేస్తున్నాడు. ఇక్కడికి వచ్చేసాక భౌతికమైన విషయాలన్నిటినీ మనం పక్కన పెట్టేశారు. ఎక్కువగా మనం ఎక్కువసేపు ఇక్కడ మనం కూర్చున్న కొద్దిసేపు అయినా అన్న ప్రవక్తి తన జీవితాన్నే దేవుని సన్నిధికి సమర్పితం చేసేసాం. మన జీవితాలలో ఉన్న భౌతికమైన పనులు బట్టి, కుటుంబ పోషణను బట్టి కొన్ని పనులు మనం చేసుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వచ్చేస్తామో ఇక ఆ విషయాలన్నింటినీ మనం గేట్ అవతలే వదిలేసి వస్తే ఇక్కడ కూర్చొని ఎన్నో ఆత్మీయమైన పాఠాలు మనం నేర్చుకుంటాం. దీని ప్రతిఫలం మనం ఈ భూమి మీద ఉండగా అనుభవిస్తాం. ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత కూడా మంచి కిరీటాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అది ఎవరు దొంగిలించలేరు. అక్కడ ఎవరికి కూడా ఆ స్థానాన్ని దేవుడు ఎవరికి ఇవ్వడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు. ఆయన మాట ఇచ్చాడు అంటే తప్పడు ఆయన. కాబట్టి అన్నా ప్రవక్తి తన జీవితంలో ఎన్నో సంవత్సరాలు ఉపవాసం ఉండి తన క్యారెక్టర్ని కాపాడుకుంది. తన దేహం చేత, ఆజ్ఞ అతిక్రమం చేత ఆత్మకి మలినాన్ని అంటించుకోలేదు. భౌతికమైన విషయాల చేత కూడా, తన నోటి మాట చేత కూడా, తన కంటి చూపు చేత కూడా, ఎక్కడ కూడా స్త్రీ తన భౌతిక జీవితానికి మచ్చను అంటించుకోలేదు. అన్ని సంవత్సరాల ఉపవాసం ఉండగలిగింది అంటే తన కోరికలన్నిటినీ ఆమె ఉపవాసం ఉంచేసింది. అలాంటి అన్న ప్రవక్తి జీవితంలో దేవుడు మనకు నేర్పిస్తున్న గొప్ప పాఠం ఏంటి అంటే, మీకు మీ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని పరీక్షలు మీ ఆత్మీయ జీవితానికి పెట్టబడినా, అన్ని పరీక్షలలో మీరు దేవునికి దగ్గర అవ్వాలి. కానీ ఏమాత్రం కూడా దాన్ని జయించలేక ఓడిపోయేవారిగా ఉంటూ దేవుణ్ణి వెనతిరిగి మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. అబ్రహాం గారు తన జీవితంలో కుమారుణ్ణి సమర్పించండి, కుమారుని బలిగా అర్పించమని చెప్పినప్పుడు ఏమాత్రం కూడా వెనతీయకుండా అర్పించడానికి సిద్ధపడ్డాడు, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. యెఫ్తా కుమార్తె యెఫ్తానే ప్రామిస్ చేశాడు, నేను యుద్ధం జయించి వచ్చిన తర్వాత. దేవుడు కూడా అడగలేదు, ఎవరైతే నేను యుద్ధాన్ని జయించి నా ఎదుట ఎవరైతే మొదటిగా వస్తారో వారిని నీకు బలి అర్పిస్తాను అని చెప్పాడు. కానీ తన కూతురే ఎదురొస్తుందని యెఫ్తా గ్రహించలేకపోయాడు. కాబట్టి ఏదేమైనా యెఫ్తా అన్నమాట నిలబెట్టుకున్నాడు, కూతుర్ని దేవునికి సమర్పించేశాడు. అలాంటి మంచి సమర్పణ కలిగిన జీవితం, అలాంటి సమయాన్ని పోనీయక దేవుని సన్నిధిలో ఎవరైతే కనిపెట్టుకుంటూ ఉంటారో, ఎవరైతే తన ఆత్మీయ జీవితాన్ని నేను ఎంత మేరకు దేవునికి దగ్గరగా ఉన్నాను, ఎంత మేరకు నేను దేవునికి దూరంగా ఉన్నాను. చూడండి, డాక్టర్ మనం అడ్మిట్ అయిన తర్వాత 2 రోజుల తర్వాత వెళ్ళిపోతామంటే అతను నిర్ణయించిన సమయం ఒక వారం రోజులు మనకు చెప్పాడు అనుకోండి, 2 రోజుల తర్వాత మనం వెళ్ళిపోతాం అంటే పంపిస్తాడా? ఏ మేరకు కూడా మనల్ని పంపించాడు. ఒకవేళ పంపించినా 4వ రోజు తిరిగి వచ్చే విధంగా ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాడు మనకి. ఎట్లాగైనా నా దగ్గర రావాల్సిందే.
కాబట్టి దేవుడు కూడా తన జీవితంలో మనం ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో ఎదగడంలో ఆలస్యం అవుతూ ఉంటామో దేవుడు తనకి దగ్గరగా చేసుకోవాలని పరీక్షలు పెడుతూ ఉంటాడు, మనల్ని వాక్యం చేత ఆహ్వానిస్తూ ఉంటాడు. అది మనం నిర్లక్ష్యంగా చూసుకుంటే, ఆ జీవితంలో నిర్లక్ష్యంగా మనం బ్రతుకుతూ ఉంటే ప్రేమైన దేవుని వర్లారా, మన ఆత్మీయ జీవితంలో ఎన్నో నష్టాలు మనం చవి చూస్తాం. కాబట్టి అన్న ప్రవక్తి తన జీవితంలో ఎంత శ్రమలు అనుభవించినా, ఎంత కష్టం తన జీవితంలో, ఎన్ని పరీక్షలు తన జీవితంలో వచ్చినా ఆ పరీక్షలను బట్టి దేవునికి దగ్గరైంది కానీ ఏమాత్రం కూడా దూరం కాలేదు. కాబట్టి ఈ స్త్రీ మనకు నేర్పిస్తున్న మంచి పాఠం, పరీక్షలు వచ్చినా ప్రభువుకు దగ్గరగా ఉండండి. శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఏది దుష్టుడు మనల్ని ఎన్ని విధాలుగా మనల్ని శోధిస్తున్నా ఏమాత్రం కూడా మన దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. అలాంటి మంచి లక్షణాలు ఈ నూతన సంవత్సరంలో ఎన్నో పరీక్షలు, ఎన్నో ఆత్మీయ జీవితాలు మనం నేర్చుకోవాలి. ఇచ్చిన సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు. మన ముగింపు, మన భౌతికమైన ముగింపు చాలా బాగుండాలి. దాని తదనంతరమే పరలోక రాజ్యంలో మన ఆరంభం బాగుంటుంది. ఈ అన్న ప్రవక్త తన జీవితంలో భౌతికంగా ఎంతో కాలం దేవుని కొరకు జీవించింది. తద్వారా ఆ మరణం తర్వాత ఇప్పుడు మనం ఆమె గురించి చదువుకుంటున్నాం. అలాగే మన భౌతికమైన జీవితాన్ని, మన క్యారెక్టర్ని, మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటే మనం అక్కడ పిలువబడతాం, అక్కడ ఆయన రాజ్యంలో సంతోషంగా ఉంటాం. అలాంటి గొప్ప జీవితాన్ని మనందరం కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి దేవా, అన్న ప్రవక్తి తన జీవితంలో ఎంతగా తన భౌతికమైన జీవితాన్ని కోల్పోయినా, తన కుటుంబ బాధ్యతలు యజమానిని కోల్పోయినా కూడా మీకు దగ్గరైంది కానీ, మీ సన్నిధికి దగ్గరగా ఉంది కానీ ఏమాత్రం కూడా మిమ్మల్ని విడనాడలేదు తండ్రి, మీ సన్నిధిని విడనాడలేదు. ఈ రోజుల్లో ప్రస్తుత కాలంలో ఎంతోమంది చిన్న చిన్న కారణాలను బట్టి మీ సన్నిధికి దూరంగా ఉంటున్నారయ్యా. వారిని మన్నించండి తండ్రి. వారు గ్రహించుకొని మీ సన్నిధానంలో సమయాన్ని గడపగలిగే మంచి హృదయాన్ని వారికి ఇవ్వండి అయ్యా. వారి పరిస్థితులను చక్కపరచండి, వారి సమయాన్ని అనుకూలపరచండి. వారు మీ చెంతకు రావడానికి, మీ సన్నిధికి రావడానికి వారు సమయాన్ని అనుకూలపరిచే జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి నాయన. వారి పనిబాటుల్లో తండ్రి జ్ఞానం కలిగి యుక్తిగా ఏ విధంగా నడుచుకోవాలో వారికి జ్ఞానాన్ని ఇవ్వండి అయ్యా. వారికి ఆలోచన పుట్టించండి. దేవుడిచ్చిన సమయం, దేవుడిచ్చిన నూతన సంవత్సరం ఏమాత్రం కూడా పోగొట్టుకునే వారిగా ఉండకుండా తండ్రి, అన్న ప్రవక్తి తన యవనాన్ని, తన కన్యత్వాన్ని, తన ముగింపు జీవితం వరకు ఏ విధంగా మీ సన్నిధికి దగ్గరగా ఉందో మా అందరి జీవితాలు కూడా మా ముగింపు వరకు మేము అందరము కూడా మీ సన్నిధికి దగ్గరగా ఉండగలిగే గొప్ప మనస్సును మాకు అనుగ్రహించమని క్రీస్తు పేర మేము వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మంచిది, ఈ సమయంలో కీర్తన పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరుమైన జ్యోతి గారు పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు.